హలో నమస్తే అన్న, మీ పేరన్న?
నా పేరు రాజు అన్న.
నా జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందన్న?
congress పార్టీ అన్న.
ఎందుకు congress పార్టీ వస్తే అంత ధీమాగా చెప్తున్నారు?
congress పార్టీ అంటే గతంలో మంగంటి గోపినాథ్ గారు అని వారు ఉన్నారు. వారు ఏంటంటే చనిపో చనిపోవడం జరిగింది. దానివల్ల అనేది బై ఎలక్షన్ అనేది వచ్చింది. వారు గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదు. మీరు చూసారు, ఇప్పుడు ఇప్పుడు ఈ గవర్నమెంట్ అనేది congress ఉంది, బీఆర్ఎస్ అనేది ఓడిపోయింది. దీనివల్ల ప్రజలకు అనేది ఏమి అన్యాయం జరిగింది, ఏం ప్రభుత్వంలో ఏం చేయలేదు, పని ఏం చేయలేదు. ఇప్పుడు గతంలో మన గ్యారెంటీలు అనేది congress పార్టీ అమలు చేసింది. మన ఇందిరమ్మ పథకం కావచ్చు, మహిళా పథకం కావచ్చు, ఇంకా బస్ ఫ్రీ కావచ్చు, అనేక గ్యాస్ ఫ్రీ కావచ్చు, ఆరు వందల గ్యాస్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి చేస్తున్నారు. ఒక్కొక్కటి కార్యక్రమం అనేది మన congress పార్టీ చేయడం జరిగింది. కాబట్టి నవీన్ యాదవ్ గారు కూడా వారు కూడా త్రీ టైమ్స్ ఎమ్మెల్యేగా పాపం పోటీ చేయడం జరిగింది. ఫస్ట్ టైం ఇండిపెండెంట్గా చేశారు, సెకండ్ టైం ఎంఐఎం పార్టీలో చేశారు, ఇప్పుడు మన congress పార్టీలో చేయబోతున్నారు. తప్పకుండా వారికి కూడా ఒక మంచి పేరు ఉంది, మంచిగా ఉంది, మంచి క్యారెక్టరు, అంటే ప్రజలలో ఒక మంచి పిలుపు ఉంది, మంచి కార్యక్రమాలు కూడా చేయబోతున్నారు. పక్కా congress పార్టీ అనేది ఒక మంచి డెవలప్మెంట్ చేస్తుంది. ఈ జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ చేయలేదు, చేసింది ఏం లేదు. కాబట్టి మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి మొన్న తిరగడం జరిగింది. వాటరు ఇబ్బంది, ఫ్లోడింగ్స్ వచ్చి కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. దాని గురించి కూడా వారు సమీక్షించడం జరిగింది. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మీరు ఇలా ఉండకూడదు, మీకు మంచిగా నేను రోడ్డు కానీ అన్ని విధాలుగా మీకు చేస్తానని చెప్పి గవర్నమెంట్ ఒక హామీ ఇచ్చింది. దానివల్ల నవీన్ యాదవ్ గారు టూ హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతున్నారు.
అంటే నవీన్ యాదవ్ గారు ఇది బిఎంఐఎం పార్టీ రెండు ఒకటే అంటున్నారు, ఎంఐఎం పార్టీ వల్ల నవీన్ యాదవ్ గారికి టికెట్ వచ్చింది అంటున్నారు కదా, ఏమంటారు?
అది కాదు అన్న, ఎందుకంటే అది ఏమవుతుందంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఓడిపోతారని తెలిసిపోయింది. మంగంటి గోపీనాథ్ గారు భార్య ఆయన చనిపోయిండు, మంచి వ్యక్తి అదని చెప్పి ఇప్పుడు ప్రజలలో వచ్చి ఏదో మాటలు చెప్పి ఏదో చేసి వాళ్ళు గెలుస్తాము అని అని అనుకుంటారు. కానీ ఇప్పుడు congress పార్టీ వస్తుంది, అది పక్కా టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా మొన్న మీరు చూసారు, సెకండ్ అబ్జర్వ్ చేసారు. ఎంఐఎం అనేది ఏం చేసింది, వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళందరూ కలిసి రిజెక్టెడ్ చేసింది. ఎంఐఎం కాకుండా ఇండిపెండెంట్ పర్సన్ సల్మాన్ ఖాన్ అని పాపం అతను కూడా రిజెక్ట్ చేసింది. వాళ్ళు వాళ్ళు ఏమంటారు, congress ఎంఐఎం ఒకటైంది, అసదుద్దీన్ ఓవైసీ గారు వీళ్ళే కావాలని రిజెక్ట్ చేసినారు అని చెప్తున్నారు. ఆ తప్పు ప్రచారం. తప్పకుండా congress గెలుస్తుందని వాళ్ళకి తెలిసింది. పీజేఆర్ గారు గతంలో చనిపోయినారు. వాళ్ళ కొడుకు ఏం చేసినాడు, సెకండ్ టైం మీకు ఆయన కూడా పోటీ చేయడం జరిగింది, చేసినాడు. ఎలక్షన్లో పోయి అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడు? ఇప్పుడు మంగంటి గోపీనాథ్ గారి భార్య సునీత ఓడిపోతుందని తెలుసు కాబట్టి ఈ వ్యక్తిని నన్ను నిలబెడదామని ఇద్దరు భయపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు బీఆర్ఎస్ రాదు, బీజేపీ కూడా రాదు, పక్కా హండ్రెడ్ పర్సెంట్ congress రాబోతున్నది. పక్కా మీరు చూడండి, గెలుస్తుంది congress పక్కా. ఓకే, Thank you అన్న.
Thanks అన్న.